ఈ పిల్లకి ఏమైందో ఏంటో ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు. చదువు మీద కనీసం ధ్యాస లేదు.
చూద్దాం. ఉండండి, నేను చెప్తా. మీకు మీ అమ్మాయి అంటే ప్రేమ ఎక్కువ, అలాగే దేవుడి మీద భక్తి ఎక్కువ. మీకు మీ ఇంట్లో సమస్య గురించి బయట తెలియకూడదని మీరు నాకు చెప్పడానికి వచ్చారు. ప్రాబ్లం మాత్రమే చెప్తాడు, కానీ మనం దాన్ని సాల్వ్ చేయాలి.
అంటే ఈ కేసులో కూడా నన్ను వాడుకు దబ్బాలని ఫిక్స్ అయ్యావు కదా?
నీ చేయి తోడుగా ఉంటే ప్రాబ్లం కూడా పాయాసంలా పిండేస్తా.
ఓకే, ఒక అరగంటలో ఆ అమ్మాయి బయోడేటాతో పాటు లియో డేటా కూడా ఇస్తాను.
INVESTIGATION ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఓకే, అమ్మ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం.
సార్, డాడీ చెప్పారు చెల్లికి దెయ్యం పట్టింది, రోజుకో సినిమా చూపిస్తుంది, మీరే ఏదో ఒకటి చేయాలి, అసలు ప్రశాంతత లేకుండా పోతుంది.
ఉండు, రూమ్ మొత్తం స్కాన్ చేయి.
రూమ్ మొత్తం స్కాన్ చేసావా?
సస్పీషియస్గా ఏం కనిపించలేదు, కానీ సంథింగ్ is wrong.
Bro ఇటు మాట్లాడితే అటు చూస్తారేంటి బ్రో?
బావా
బావ ఏంటి?
రే అమ్మాయినే ఇంకా చూడలేదు, అయినా వరుసలు ఎలా కలిపేస్తావురా? అంత కరువులో ఉన్నావా?
ఒరే ఖాళీగా కూర్చొని రీల్స్ షేర్ చేసేవాడికి తెలుస్తుందిరా బాధేంటో.
నీకు బేబీ సినిమాలో వైష్ణవి లాంటిదే దొరకాలి, దోలు తీరుతుంది యాదవా.
కొంచెం మూసుకొని ఉంటావా?
ఆ కుర్చీ మడతపెట్టి దెంగితే మెడలు ఇరుగుతాయి.
ఓకే.
రే దెంగే.
బావ అంటారేంటి?
బావా కాదు, బాగా క్లారిటీతో చెప్పు అంటున్నా.
లోపలికి వెళ్ళండి తెలుస్తుంది.
అవునా?
బ్రదర్ గోడ్లు పెద్దవి.
ఈ గుంటకు దెయ్యం పట్టిందా పిచ్చి పట్టిందా? రూమ్ చూస్తే చిన్నది, ఎక్కడ కనబడదేటి? ఏ బొక్కలు దూరిందో. ఉండు, ఈ కిందన కానీ దూరిందా? లేదే. బొంత కప్పుకుందా? ఇక్కడ కూడా లేదు, కబోర్డ్లో లేదు. హే
హే జై, రా కూర్చో. ఏంట్రా విషయాలు?
ఈ అమ్మాయికి దెయ్యం పట్టిందంట సార్, ఒకసారి చూడండి.
అమ్మాయికైతే దెయ్యమేం పట్టలేదు జై, కానీ ఏదో తేడా కొడుతుంది. అమ్మాయి బాడీలో ఏదో మార్పు వచ్చింది జై.
డాక్టర్ గారు, నిజంగా దెయ్యాలుంటాయా?
ఏం జై నువ్వు కూడాను? సర్లే, నువ్వు అడిగావు కాబట్టి నాకు తెలిసింది చెప్తాను. సమ్ కైండ్ ఆఫ్ ఎనర్జీని బ్రెయిన్లో మనం ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తామో అదే నెగిటివ్ ఎనర్జీ. అదే నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ ఎనర్జీ. అర్థం కాలేదా? సింపుల్గా చెప్పాలంటే మనకి ఊహ తెలిసినప్పటి నుంచి ఆకాశం నీలం రంగు అని, బ్లడ్ రెడ్ కలర్ అని ఫిక్స్ అయ్యాం. అంటే దానికి మన బ్రెయిన్ అలవాటు పడిపోయింది. అలాగే రెడ్ కలర్ అంటేనే డేంజర్ సింబల్కి వాడటం, రెడ్ అంటేనే డేంజర్. డేంజర్ అంటే ఒక రకమైన నెగటివ్ ఎనర్జీ. బయట నుండి ఇంటికి వచ్చినప్పుడు కాలు కడుక్కో అని, నల్లపిల్లి ఎదురైతే పనులు చేయకూడదని, తుమ్మినప్పుడు పనులు ఆపేయాలని, ఇలా చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి. ఇదే విధంగా దెయ్యాలు భూతాలు ఉన్నదాన్ని కూడా మన మైండ్లో ఫిక్స్ అయిన ఒక నెగిటివ్ థాటే.
అర్థమైంది.
జై, నీకు ఒకటి చెప్తే ఏమనుకోకు, నీ తండ్రి గారి ఆస్తి కాదని నీకెందుకు రే పనులన్నీ? నాన్నగారు ఎదురు చూస్తున్నా, వెళ్ళరా.
సార్, నాన్నగారంటే నాకు చాలా ఇష్టం. అలా అని ఆయన ఆస్తిపై ఆశపడి నా జీవితాన్ని ఆయన ఆస్తికి బానిసం చేయలేను.
మీ నాన్నగారి వారసత్వం నీ మాటలో తెలుస్తుందిరా.
వస్తాను సార్.
ఎందుకైనా మంచిది, అమ్మాయి బ్లడ్ శాంపుల్ తీసుకురా, మర్చిపోకు, it's urgent.
Okay. సుందరంతో మాట్లాడితే బెటర్ ఏమో.
ఓం భూర్భుర్భువస్వః తస్మై శ్రీ గురవేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం భూర్భుర్భువస్వః తస్మై శ్రీ గురవేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తాన ఏకదంతం ఉపాస్మహే. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రజాదివ్యకాయం ప్రకీర్తిదాయం భజే వాయుపుత్రం భజేహం భజేహం భజ
అరే సుందరం, నాకు హెల్ప్ చేయరా రే, ప్లీజ్ రా, అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా సుందరం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రజాదివ్యకాయం ప్రతికీర్తాయం భజేహం భజేహం భజేహం.
దేవుడా నాకు హెల్ప్ కావాలి దేవుడా, ప్లీజ్ రా రే.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రజా దివ్యకాయం ప్రజేహం భజేహం భజేహం.
అరే సుందరం, నాకు హెల్ప్ కావాలరా.
ఆంజనేయ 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 శ్రీ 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 ఆంజనేయ.
అరే సుందరం ఒకసారి వినరా రే, తర్వాత పూజ చేసుకుందువురా. అరే సుందరం, అరే నేను చెప్పింది వినరా.
వడ్డీ కాసులవాడ గోవింద, వక్ర కవచధార గోవింద, వైజయంతమాల గోవింద, వాసుదేవతనయ గోవింద గోవింద గోవింద.
ఏడు గుంటడు గీరదెంగుతుండు. అరే సుందరం, ఈ డోరేటి ఎంత ఉంది? రే సుందరం, రే
నేనిప్పుడు దైవ ధ్యానంలో ఉన్నాను.
నేను చెప్పేది వినరా.
ఈ సమయంలో నువ్వు నన్ను ఏకవచనంతో పిలుస్తున్నావు. సుందరం గారు అంటే పిలుపులో గౌరవం, అలాగే మర్యాద కూడాను.
సుందరం, నువ్వు చాలా అందంగా ఉంటావురా.
హా మరే, అందరూ అదే మాట.
సరే గాని విషయానికి రా. ఆ రోజు నా కలసం పోయిందని వెయ్యి నూట పదహారులు ఇచ్చాను, ఇంతవరకు సమాధానం లేదు. మళ్ళీ ఏం ఆశించి వచ్చావు ఇక్కడికి?
బా, కలసం పోతే కొనుక్కోవచ్చు. పైగా మీరిచ్చే డబ్బులతో ఒకటి కాదు రెండు కొనుక్కోవచ్చు.
నోర్ముయ్ అప్రాచపు వెధవ. ఏదో మనిద్దరం ఒకే బడిలో చదువుకున్నామని వదిలేస్తున్నా, లేదంటేనా?
అబ్బో ఏంటి సుందరం, అయినా ఆ కలసానికి అంత స్పెషల్ ఏంటో?
అది నా పూర్వీకుల ఆస్తిరా శుంఠ.
వెతుకుతాలే.
అఘోరించావులే, ఇంతకీ ఎందుకు వచ్చావో తగలడు.
అమ్మాయికి దెయ్యం పట్టింది.
పొద్దున్నే ఏ మొహం చూసానో ఏమిటో.
రే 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 సుందరం, రే రే చెప్పిందింట్రా.
యథోసంత యథోసంత. నారాయణ గోవింద నారాయణ గోవింద, నువ్వే చూసుకో స్వామి.
రే సుందరం, రే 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 ఒకసారి
నారాయణ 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 గోవింద నారాయణ గోవింద నారాయణ గోవింద.
రే రే సుందరం, రే చెప్పిందేంట్రా బాబు, రే చెప్పిందేంట్రా.
సరే, ఆ అమ్మాయి పేరు జాతకం ఇటు.
ఇంకో అమ్మాయి పేరు డీటెయిల్స్.
బుధ శుక్ర చంద్ర గుర రాహు కేతు కుజగ్రహం ఇటు వచ్చింది, అటు ఇటు వచ్చింది. ఈ జాతకం ప్రకారం దయ్యం పట్టే యోగం ఈ జన్మకు లేదురా, ఇక నన్ను వదిలేయ్.
అరే సుందరం,
చూడు, నా దగ్గరికి వచ్చావు కాబట్టి నీకో సలహా ఇస్తాను. దెయ్యాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, వాటి ప్రస్తావన మాత్రం నా దగ్గర తీసుకురాకు.
సుందరం అది కాదురా, అసలు అమ్మాయిలకి దెయ్యాలు పడతాయా? అసలు దెయ్యాలకి చేతబడికి సంబంధం ఏంట్రా చెప్పురా.
పూర్వం అమ్మాయిలు పీరియాడిక్ టైంలో ఒక మూలను కూర్చోబెట్టి మూడు రోజులు బయటికి రానివ్వకుండా, గుడి లోపలికి వెళ్ళనివ్వకుండా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు దాన్ని లైట్ తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఉన్న అమ్మాయిలు వాళ్ళు పీరియాడిక్ టైంలో ఉన్నా సరే వాళ్ళు వాళ్ళ పరిస్థితులు బట్టి ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు సమానమే కదా, అందులో ప్రాబ్లం ఏంటి?
మగాడితో సమానం కాదు, అంతకంటే ఎక్కువే. ఈ సృష్టిలో పుట్టించే గుణం ఒక్క ఆడదానికే ఉంది. దేవుణ్ణి పుట్టించేది ఒక అమ్మే. అందుకే వాళ్ళు మనకంటే ఒక మెట్టు ఎక్కువే ఉంటారు.
అమ్మాయిలకి ఎందుకు ఎక్కువ దెయ్యాలు పడతాయి?
ఆ పీరియాడిక్ టైంలో దెయ్యాలు ఎక్కువ పడతాయి. ఎందుకంటే ఆ సమయంలో మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎక్కువగా తీవ్ర ఒత్తిడికి గురి అవుతారు. అందుకే వాళ్ళని బయటికి రానివ్వకుండా ఉండాలని ఒక ఆచారం ఉండేది. వాళ్ళు బయటికి వెళితే చెడుగాలులు కానీ చేతబడులు కానీ వాళ్ళని ఆకర్షిస్తాయి.
స్వామి, ఇక్కడ చేతబడులు ఎక్కడ జరుగుతాయి?